ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కృషితోనే రామగుండం నగరపాలక సంస్థకు టీయూఎఫ్ఐడిసి నిధులు విడుదలయ్యాయని రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్ స్పష్టం చేశారు. ఈ మేరకు పలువురు కార్పొరేటర్లతో కలిసి రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలోని మేయర్ ఛాంబర్లో మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. బీఆర్ఎస్ పాలనలో తాము మంజూరు చేయించిన నిధులని తాము తెచ్చినట్లుగా కాంగ్రెస్ నాయకులు చెప్పుకుంటున్నారని మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ చేసిన వ్యాఖ్యలను వారు ఖండించారు. గతంలో టీయూఎఫ్డీసీ నిధులు మంజూరు చేస్తున్నట్లు ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ అవి కాగితాలకే పరిమితమయ్యాయని మాజీ శాసనసభ్యులు చెప్పినట్లుగా నిధులు విడుదల కాలేదని మేయర్ తెలిపారు. నిధుల కొరతతో అభివృద్ధి పనులు చేపట్టడానికి సతమతమవుతున్న తరుణంలో ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ విజయం సాధించిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి టీయూఎఫ్ఐడిసి నిధులు వంద కోట్లు మంజూరు చేయించారని ఆయన తెలిపారు. గతంలో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో సీఎంఏ ప్లాన్ గ్రాంట్ పేరుతో నిధులు మంజూరు చేస్తున్నట్లుగా ఉత్తర్వులిచ్చి సుమారు నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు విలువైన పనులు పూర్తి చేసిన తర్వాత వాటికి నిధులు విడుదల చేయకుండా ఏండ్ల తరబడి బిల్లులు చెల్లించకుండా కాంట్రాక్టర్లను ఇబ్బంది పెట్టడం జరిగిందని అన్నారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చొరవతో విడుదలైన టీయూఎఫ్ఐడిసి వంద కోట్లు, డిఎంఎఫ్టీ నిధులు పది కోట్ల రూపాయలతో త్వరలో పనులు ప్రారంభం కానున్నాయని అన్నారు. బీఆర్ఎస్ హయాంలో మున్సిపల్ చట్టాన్ని మార్చి మేయర్కు, కార్పొరేటర్లకు, స్థానిక ప్రభుత్వ ప్రజాప్రతినిధులకు అధికారం లేకుండా చేశారని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీలకు నేరుగా నిధులు ఆదాయం రాని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నిధులు విడుదలవుతున్నాయని అన్నారు. ఇక ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటర్ బొంతల రాజేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో టీయూఎఫ్ఐడిసి నిధులు కాగితాలకే పరిమితమయ్యాయని అన్నారు. ఐదు సంవత్సరాల కాలంలో మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ రామగుండంను ఏమి అభివృద్ధి చేశారని ప్రశ్నించారు. రామగుండం ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి ఈ మూడు నెలల కాలంలో అందరికీ అందుబాటులో ఉంటూ కార్యకర్తలంటే ముందుగా నిరుపేద ప్రజలను కలుస్తూ వారి సంక్షేమం, నగర అభివృద్ధి, సమస్యల పరిష్కారంపై రాజ్ ఠాకూర్ దృష్టి సారించారని అన్నారు.
ముందర ఒక పేపర్ అయితే ఇచ్చారు, కానీ నిధులు రాని విషయం అందరికీ తెలిసిందే. నిధులు లేని సందర్భంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనులు జాప్యం అవుతున్నాయి. రెండు వేల పదిహేడులో సీఎం ప్లాన్ గ్రాంట్స్ కింద వంద కోట్ల నిధులు ఇస్తే దాంట్లో నలభై యాభై కోట్ల వరకు నిధులు ఖర్చు అయితే వాటికి బిల్లులు కూడా రాని పరిస్థితి ఇప్పటిదాకా ఉంది. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటి వరకు సీఎం ప్లాన్ గ్రాంట్స్ నిధులకు బిల్స్ పెడితే బిల్స్ కూడా వచ్చిన పరిస్థితి లేదు. కాంట్రాక్టర్లు డబ్బులు రాక ఇరవై నాలుగు గంటలు చెప్పులు అరిగేలా బిల్లుల కోసం తిరుగుతోంది.
మున్సిపల్ చట్టం మారింది. మున్సిపల్ చట్టం మార్చినారు. మున్సిపల్ చట్టం మార్చిన తర్వాత మేయర్కి కానీ కార్పొరేటర్లకు కానీ వేరే ఎవరికి పవర్ లేకుండా ఉంది. అసలు ఏమి వాళ్ళు చెప్పిన మాట కూడా ఏమి వినే పరిస్థితి కూడా లేదు. అన్నీ తీసుకుపోయి కలెక్టర్ గారి చేతిలో పెట్టినారు. లోకల్ బాడీస్ అంటేనే లోకల్గా ప్రజలు ఎన్నుకున్న బాడీ. లోకల్ ప్రజలు ఎవరైతే ఎన్నుకుంటారో వాళ్ళు అధికారంలో ఉంటారో వాళ్ళు చెప్పిన మాటనే వేదం. అట్లాంటి తీసుకుపోయి ప్రతిదీ తీసుకుపోయి మున్సిపల్ కార్పొరేషన్ ఏదున్నా కలెక్టర్ గారి చేతిలో పెట్టి కలెక్టర్ గారు చెప్పినట్టే మిగతా కింద వాళ్ళు మాట వినాల్సి వస్తుంది. నిధులు నిధులు నిధుల విషయంకి వస్తే టీయూఎఫ్ఐడిసి నిధులు మన ఎమ్మెల్యే గారు కోరుకు చంద్ర గారు తెచ్చిన అని చెప్పిన మాట అవాస్తవం. ఎందుకంటే ఆ నిధులు రాలేదు.
ఈ సమావేశంలో ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ దాతు శ్రీనివాస్, ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ ఇంజపురి పులిందర్, పదిహేనవ డివిజన్ కార్పొరేటర్ శంకర్ నాయక్, పదిహేడవ డివిజన్ కార్పొరేటర్ సాగంటి శంకర్ తదితరులు పాల్గొన్నారు.